ఏదో ఒక నగరంలోని రైల్వే స్టేషన్లో ఒక బిచ్చగాడు ఉండేవాడు. అతడు అక్కడికి వచ్చే, వెళ్లే రైళ్లలో కూర్చున్న ప్రయాణీకుల దగ్గర బిచ్చం అడుక్కుని తన కడుపు నింపుకునేవాడు. ఒకరోజు అతడు బిచ్చం అడుగుతుండగా ఒక పొడవైన వ్యక్తి చక్కటి దుస్తులు ధరించి సొగసైన బట్టల్లో కనిపించాడు. ఆ వ్యక్తిని చూసి బిచ్చగాడు ఆలోచించాడు, ఈ మనిషి చాలా ధనవంతుడిలా ఉన్నాడు. ఈయన దగ్గర బిచ్చమడిగితే నాకు మంచి డబ్బులు ఇస్తాడు. అంతే, అతడు ఆ పొడవైన వ్యక్తి దగ్గరికి వెళ్లి బిచ్చం అడగడం మొదలెట్టాడు. బిచ్చగాడిని చూసిన ఆ పొడవైన వ్యక్తి, నీవు ఎప్పుడూ ఇలా అడుక్కుంటూనే ఉంటావా? ఎప్పుడైనా ఎవరికైనా ఏదైనా ఇస్తావా? అని అడిగాడు. బిచ్చగాడు బాధగా బదులిచ్చాడు, అయ్యా, నేను బిచ్చగాడిని. ఎప్పుడూ ఇలా ఇతరుల దగ్గర అడుక్కుంటానే. నాకు ఎవరికైనా ఏదైనా ఇచ్చే స్థోమత ఎక్కడ ఉంది? ఆ పొడవైన వ్యక్తి మళ్ళీ అన్నాడు, ఎవరికీ ఏమీ ఇవ్వలేనప్పుడు నీకు అడిగే హక్కు కూడా లేదు. నేను వ్యాపారిని. ఇచ్చి పుచ్చుకోవడంలోనే నమ్మకముంచుతాను. నీ దగ్గర నాకు ఏదైనా ఇచ్చేందుకు ఉంటే అప్పుడు నీకు నేను ఏదైనా ఇవ్వగలను. ఇంత చెప్పి ఆ పొడవైన వ్యక్తి రైలు ఎక్కి వెళ్ళిపోయాడు. ఇక బిచ్చగాడు ఆ వ్యక్తి చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఆ వ్యక్తి మాటలు అతని గుండెల్లో లోతుగా ఇరుక్కుపోయాయి. అతడు ఆలోచనలో పడ్డాడు, నేను బిచ్చంలో ఎక్కువ డబ్బు పొందలేకపోవడానికి కారణం నేను ఎవరికీ ఏమీ ఇవ్వలేకపోవడమే కావచ్చు. కాని నేను బిచ్చగాడిని. ఎవరికైనా ఇచ్చేందుకు నా దగ్గర ఏమీ లేదు. అయినా ఎప్పటివరకు ఇలా ఏమీ ఇవ్వకుండా అడుక్కుంటూ ఉంటాను? బాగా ఆలోచించిన తర్వాత ఆ బిచ్చగాడు ఒక నిర్ణయానికి వచ్చాడు. ఇకపై ఎవరైనా తనకు బిచ్చమిస్తే దానికి బదులుగా తాను వారికి ఏదో ఒకటి ఇవ్వాలని తీర్మానించాడు. కాని ఇప్పుడు అతని మనసులో ఒక ప్రశ్న తిరిగింది. తాను బిచ్చగాడు కదా, బిచ్చం బదులుగా ఇతరులకు ఏమీ ఇవ్వగలడు? ఈ ప్రశ్నతో రెండు రోజులు గడిచిపోయాయి. కాని అతనికి జవాబు దొరకలేదు. మూడో రోజు అతడు స్టేషన్ పక్కన కూర్చుని ఉండగా అతని చూపు స్టేషన్ చుట్టూ ఉన్న చెట్లపై వికసించిన కొన్ని పుష్పాలపై పడింది. అతడు ఆలోచించాడు, బిచ్చం బదులుగా నేను ఈ పుష్పాలను ఇస్తే ఎలా ఉంటుంది? ఈ ఆలోచన అతనికి చాలా నచ్చింది. వెంటనే అతడు అక్కడి నుండి కొన్ని పుష్పాలను తెంచుకున్నాడు. ఆ తర్వాత రైలులో బిచ్చం అడగడానికి వెళ్ళాడు. ఇప్పుడు ఎవరైనా అతనికి బిచ్చమిస్తే బదులుగా అతడు వారికి కొన్ని పుష్పాలను ఇచ్చేవాడు. ఆ పుష్పాలను ప్రజలు సంతోషంగా తీసుకుని తమ దగ్గర ఉంచుకునేవారు. ఇప్పుడు బిచ్చగాడు రోజూ పుష్పాలను తెంచి బిచ్చం బదులుగా వాటిని ప్రజలకు పంచేవాడు. కొన్ని రోజుల్లోనే అతడు గమనించాడు, ఇప్పుడు చాలామంది తనకు బిచ్చం ఇస్తున్నారని. అతడు స్టేషన్ చుట్టూ ఉన్న అన్ని పుష్పాలను తెంచేవాడు.
పుష్పాలు ఉన్నంతవరకు అతనికి చాలామంది బిచ్చం ఇచ్చేవారు. కాని పుష్పాలు పంచుతూ పంచుతూ అయిపోతే అతనికి బిచ్చం కూడా దొరికేది కాదు. ఇలా రోజూ జరుగుతూ ఉండేది. ఒకరోజు అతడు బిచ్చం అడుగుతుండగా అదే పొడవైన వ్యక్తి రైలులో కూర్చుని ఉన్నాడు. బిచ్చం బదులుగా పుష్పాలు ఇవ్వాలనే ఆలోచనను అతనికి ఈ వ్యక్తే స్ఫూర్తినిచ్చాడు. అతడు వెంటనే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి బిచ్చం అడుగుతూ ఇలా అన్నాడు: ఈ రోజు నా దగ్గర నీకు ఇవ్వడానికి కొన్ని పుష్పాలు ఉన్నాయి. నీవు నాకు బిచ్చమిస్తే బదులుగా నేను నీకు ఈ పుష్పాలు ఇస్తాను. ఆ పొడవైన వ్యక్తి అతనికి కొంత డబ్బు బిచ్చంగా ఇచ్చాడు. బిచ్చగాడు బదులుగా కొన్ని పుష్పాలను ఇచ్చాడు. ఆ వ్యక్తికి ఈ విషయం చాలా నచ్చింది. అతడు, వాహ్, ఏమి విషయం! ఈ రోజు నీవు నాలాంటి వ్యాపారి అయిపోయావు అని అన్నాడు. ఇంత చెప్పి ఆ పుష్పాలను తీసుకుని ఆ పొడవైన వ్యక్తి తన స్టేషన్లో దిగిపోయాడు. కాని ఆ వ్యక్తి చెప్పిన మాట మరోసారి బిచ్చగాడి గుండెల్లో లోతుగా ఇరుక్కుపోయింది. అతడు ఆ వ్యక్తి మాటల గురించి మళ్లీ మళ్లీ ఆలోచిస్తూ ఎంతో సంతోషించాడు. అతని కళ్ళు ఇప్పుడు మెరిసిపోతున్నాయి. తన చేతుల్లో ఇప్పుడు విజయానికి సంకేతమైన ఆ చావి ఉందని, దానితో తన జీవితాన్ని మార్చుకోగలనని అతనికి అనిపించింది. వెంటనే అతడు రైలు నుండి దిగి ఉత్సాహంగా, గట్టిగా ఆకాశం వైపు చూస్తూ, నేను బిచ్చగాడిని కాదు, నేను వ్యాపారిని, నేను ధనవంతుడిని కాగలను అని అరిచాడు. అతన్ని చూసిన ప్రజలు, ఈ బిచ్చగాడు బహుశా పిచ్చెక్కిపోయాడేమో అని అనుకున్నారు. మరుసటి రోజు నుండి ఆ బిచ్చగాడు ఆ స్టేషన్లో మళ్లీ ఎప్పుడూ కనిపించలేదు. కాని ఆరు నెలల తర్వాత అదే స్టేషన్లో ఇద్దరు వ్యక్తులు చక్కటి దుస్తులు ధరించి ప్రయాణిస్తున్నారు. వారు ఒకరినొకరు చూసుకుని ఒకరు మరొకరితో చేయి కలిపి, నీవు నన్ను గుర్తుపట్టావా అని అడిగాడు. రెండో వ్యక్తి, లేదు, నా లెక్క ప్రకారం మనం ఇదే మొదటిసారి కలుస్తున్నాం అని అన్నాడు. మొదటి వ్యక్తి, లేదు, గుర్తు తెచ్చుకో, మనం మొదటిసారి కాదు, మూడోసారి కలుస్తున్నాం అని అన్నాడు. రెండో వ్యక్తి, నాకు గుర్తులేదు, మనం ముందు రెండుసార్లు ఎప్పుడు కలిశాం అని అడిగాడు. ఇప్పుడు మొదటి వ్యక్తి చిరునవ్వుతో, మనం ఇంతకు ముందు రెండుసార్లు ఈ రైలులోనే కలిశాం. నేను ఆ బిచ్చగాడిని. నీవు మొదటి కలయికలో నాకు జీవితంలో ఏం చేయాలో చెప్పావు. రెండో కలయికలో నేను నిజంగా ఎవరినో చెప్పావు. రెండో వ్యక్తి నవ్వి ఆశ్చర్యపోతూ, ఓ, గుర్తొచ్చింది, నీవు ఆ బిచ్చగాడివి. నేను ఒకసారి నీకు బిచ్చం ఇవ్వడానికి నిరాకరించాను. రెండోసారి నీ దగ్గర నుండి కొన్ని పుష్పాలు కొన్నాను.
కాని ఈ రోజు నీవు ఈ చక్కటి దుస్తుల్లో ఎక్కడికి వెళ్తున్నావు? ఈ రోజుల్లో ఏం చేస్తున్నావు? అని అడిగాడు. మొదటి వ్యక్తి, అవును, నేను ఆ బిచ్చగాడినే. కాని ఈ రోజు నేను పుష్పాల వ్యాపారిగా మారాను. ఈ వ్యాపార విషయంలోనే మరో నగరానికి వెళ్తున్నాను. కాసేపు ఆగా. అతడు మళ్ళీ అన్నాడు, మొదటి కలయికలో నీవు నాకు ప్రకృతి యొక్క ఒక నియమాన్ని చెప్పావు. అదే, మనం ఏదైనా ఇస్తేనే ఏదైనా పొందగలమని. ఈ ఇచ్చి పుచ్చుకోవడం అనే నియమం నిజంగా పనిచేస్తుందని నేను గట్టిగా అనుభవించాను. కాని నేను నన్ను ఎప్పుడూ బిచ్చగాడిగానే భావించాను. దానికంటే ఎక్కువగా ఆలోచించలేదు. మన రెండో కలయికలో నీవు నాకు చెప్పావు, నేను వ్యాపారి అయిపోయానని. అప్పుడు నాకు అర్థమైంది, నేను నిజంగా బిచ్చగాడిని కాదు, వ్యాపారిని అని. ప్రజలు నాకు అంత బిచ్చం ఎందుకు ఇస్తున్నారో నాకు తెలిసొచ్చింది. వాళ్లు నాకు బిచ్చం ఇవ్వడం లేదు, నా పుష్పాల విలువను చెల్లిస్తున్నారు. అందరూ నా పుష్పాలను కొనుగోలు చేస్తున్నారు. ఎందుకంటే ఇంత చవకగా ఈ పుష్పాలు వారికి ఎక్కడ దొరుకుతాయి? ఇతరుల కళ్లలో నేను చిన్న వ్యాపారిని. కాని నా కళ్లలో నేను బిచ్చగాడినే. నీవు చెప్పిన తర్వాత నాకు అర్థమైంది, నేను చిన్న వ్యాపారిని అని. రైలులో పుష్పాలు పంచడం ద్వారా సేకరించిన డబ్బులతో నేను చాలా పుష్పాలను కొన్నాను. ఆ తర్వాత పుష్పాల వ్యాపారిగా మారాను. ఇక్కడి ప్రజలకు పుష్పాలు చాలా ఇష్టం. వారి ఈ ఇష్టమే నన్ను ఈరోజు పెద్ద పుష్పాల వ్యాపారిగా చేసింది. ఇద్దరు వ్యాపారులు సంతోషంగా ఉన్నారు. స్టేషన్ రాగానే కలిసి దిగారు. తమ వ్యాపార విషయాలు మాట్లాడుకుంటూ ముందుకు సాగారు. ఈ కథ నుండి మనకు చాలా నేర్చుకోవడానికి ఉంది. ఈ కథలో ఆ పొడవైన వ్యాపారి ఇచ్చిపుచ్చుకోవడం అనే నియమాన్ని బాగా తెలిసిన వ్యక్తి. ఈ ప్రపంచంలోని అన్ని పెద్ద వ్యాపారులు ఈ జీవన నియమాన్ని ఉపయోగించి విజయం సాధించారు. ఈ సూత్రాన్ని అతడు బిచ్చగాడికి కూడా చెప్పాడు. బిచ్చగాడు ఈ సహజ నియమాన్ని స్వీకరించాడు. దాని ప్రభావం అతని జీవితంలో స్పష్టంగా కనిపించింది. అతడు తన ఆలోచనను మార్చుకున్నాడు. అతని జీవితం మారిపోయింది. ఈ కథ మనకు చెబుతుంది, మనం మన ఆలోచనలను మార్చుకుంటే ఏదైనా సాధించవచ్చు. మనం మనల్ని చిన్నగా భావిస్తే ఎప్పటికీ చిన్నగానే ఉంటాం. పెద్దగా ఆలోచించడం ద్వారానే పెద్దగా మారగలం. ఈ కథ యొక్క సారం ఏమిటంటే, విజయం మన ఆలోచనల్లో దాగ ఉంది. మన ఆత్మగౌరవాన్ని జాగ్రత్తగా మేల్కొల్పాలి. మన ఆలోచనలను పెద్దగా చేసుకోవాలి. అప్పుడు చూడండి, మనం విజయ శిఖరాలను ఎలా అధిరోహిస్తామో. ఈ కథ మన గుండెల్లో ఒక స్ఫూర్తిని నింపుతుంది.
జీవితంలో ఎప్పుడూ ఆశను వదులుకోవద్దు. మన సామర్థ్యాన్ని నమ్మి ముందుకు సాగితే ఏ అడ్డంకినైనా అధిగమించవచ్చు. ఈ కథ వంటి అద్భుత కథలను మీతో పంచుకోవడానికి మేము ఇక్కడ ఉన్నాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మద్దతుతో మరిన్ని ఇలాంటి కథలను, స్ఫూర్తినిచ్చే సందేశాలను మీతో పంచుకుంటాం. కలిసి మనం మరింత స్ఫూర్తిని, ఆనందాన్ని పంచుకుందాం.